ఒకవైపు చంద్రబాబు, pawankalyan, BJP ముగ్గురు కలిసి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఎదుర్కోబోతున్నారు అని చెప్పి అఫీషియల్గా ప్రకటించారు. మరొక వైపు ఒంటరిగా జగన్మోహన్ రెడ్డి గారు నా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి ధైర్యంగా జనం ముందుకు వస్తూ ఉన్నారు, జనానికి పిలిపిస్తూ ఉన్నారు, వాళ్ళ క్యాడర్కు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. సిద్ధం సభల పేరుతో ఒక సీక్వెన్స్ సభలు ఇప్పటికి 3 అయిపోయాయి. నాలుగో సభ ఈరోజు. ఈరోజు సభ రీసౌండ్ ఇవ్వబోతూ ఉంది. ఇప్పటి వరకు తెలుగుదేశం జనసేన వాళ్ళు పెట్టిన సభలు చూడండి, ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టబోయే సభ చూడండి. నెక్స్ట్ మళ్ళీ ఒక వారం రోజుల్లో తెలుగుదేశం జనసేన మధ్యలో బీజేపీ కూడా కలిసి పెట్టబోయే సభ చూడండి. వాళ్ళ ప్రసంగాలు చూడండి, జగన్ గారి ప్రసంగం చూడండి, వాళ్ళ మేనిఫెస్టో చూడండి. మేనిఫెస్టో అంటే మాట మీద ఎవరు నిలబడ్డారు అని చూడండి, జనం కూడా ఆలోచించుకోవాలి. సో ఈరోజు సిద్ధం సభ వేదిక మీద నుండి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం మీద ఫుల్ ఆసక్తి ఉంది. ఇంతవరకు చంద్రబాబు pawankalyan పేరు ఎత్తకుండానే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసుకుంటూ విమర్శలు చేసిన అధికార వైసీపీ అధినేత ఇప్పుడు బీజేపీ జోలికి వెళ్తాడా? బీజేపీ మీద విమర్శలు చేస్తాడా? లేకుంటే వాళ్ళ బలం ఎంత కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి వదిలేస్తాడా? విమర్శ కూడా చేయడం ఎందుకని చెప్పి ఆసక్తికరం. And at the same time అటువైపు అందరూ గుంపు కట్టుకొని కట్టలు కట్టలుగా వస్తూ ఉన్నారు. అక్కడ అలయన్స్లు వేరు కావచ్చు, పార్టీలు వేరు కావచ్చు, గ్రూపులు వేరు కావచ్చు, అందరి మధ్య అవగాహన ఉంది. చంద్రబాబు, pawankalyan, BJP, అటు చంద్రబాబు కమ్యూనిస్టుల మధ్య అవగాహన ఉంది, చంద్రబాబు షర్మిల మధ్య అవగాహన ఉంది, అందరి మధ్య అవగాహన ఉంది. ఇక్కడ జగన్ ఒక్కడే, అక్కడ అందరి మధ్య బయట కనిపించేది ఒకటి, కనిపించని సంబంధాలు, కనిపించే సంబంధాలు, కనిపించని సంబంధాలు. సో కట్టకట్టుకొని అందరూ గుంపుగా వస్తూ ఉన్నారు. ఇక్కడ జగన్ ఒక్కడే ఎదుర్కొంటున్నాడు. ఆల్రెడీ ఇప్పటికే చెప్పి ఉన్నారు, మీ కుట్రలకు కుతంత్రాలకు బలివ్వడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడి కాదు అర్జునుణ్ణి అని. And at the same time ఈరోజు వేదిక మీద నుండి మేనిఫెస్టో ప్రకటించబోతూ ఉన్నారు. జగన్ మేనిఫెస్టోకు క్రెడిబిలిటీ ఉంది. జగన్ మేనిఫెస్టో ఇస్తే దానికి ఒక విశ్వసనీయత ఉంది. 2019లో ఇచ్చిన దాన్ని తూచా తప్పక అమలు చేసి మేనిఫెస్టో పట్టుకొని ఇంటికి వెళ్తున్నారు. ప్రతి గుమ్మం గడప తొక్కారు. అటు సైడ్ వాళ్ళు మేనిఫెస్టో వెబ్సైట్ నుంచి తీసేస్తే ఇటు సైడ్ ఆయన మేనిఫెస్టో పట్టుకొని ఇళ్ళకు తిరుగుతూ ఉన్నాడు. సో జగన్ మేనిఫెస్టోకి ఒక విశ్వసనీయత ఉంది. జగన్ ప్రసంగానికి డెఫినెట్లీ ఒక క్రెడిబిలిటీ ఉంది. హామీ ఇచ్చాడంటే, మాట ఇచ్చాడంటే ఎన్ని కష్టాలు ఎదురైనా కనుక నెరవేర్చుతాడు అనే నమ్మకం జనానికి ఉంది. ఈ క్రమంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ మేనిఫెస్టో ప్రకటించబోతున్నారు? బీజేపీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ల పొత్తు మీద ఎలాంటి విమర్శలు చేయబోతూ ఉన్నారు? వచ్చే ఎన్నికలను ఏ విధంగా ఎదుర్కోవాలి అని చెప్పి సిద్ధం లాస్ట్ సభ వేదిక మీద నుండి వాళ్ళ క్యాడర్కు ఎలా దిశానిర్దేశం చేయబోతున్నారు?
భీమిలి మించి దెందులూరు, దెందులూరు మించి రాప్తాడు, రాప్తాడు మించి మేదరమెట్ల ఒక రేంజ్లో రీసౌండ్ ఇవ్వబోతున్న సభ. ఈ సభ నుంచి వచ్చే వేవ్స్ రాష్ట్ర ప్రజలకు ఏం సంకేతం ఇవ్వబోతున్నాయి అన్నది చాలా చాలా ఆసక్తిగా గమనించాల్సిన విషయమే.